శ్రీకాకుళం నగరం స్థానిక డే అండ్ నైట్ కూడలి వద్ద గల are Prashanth gastro enterology ప్రాంగణంలో గురువారం జేసీఐ శ్రీకాకుళం మెయిన్ ఆధ్వర్యంలో కాలేయ సమస్యతో బాధపడుతున్న వారికి ఉచితంగా వైబ్రో స్కానింగ్ నిర్వహించారు. ప్రముఖ వైద్యులు are Prashanth gastro enterology సహకారంతో కాలేయం సమస్యతో బాధపడుతున్న వారికి ఉచిత పరీక్షలు నిర్వహించామని, కాలేయ సమస్యపై నిర్లక్ష్యం తగదని జేసీఐ శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షులు కోన అనిల్ కుమార్ అన్నారు. అనంతరం వైద్యులు are Prashanth మాట్లాడుతూ, హైపటైటిస్ లక్షణాలు కనిపించేటప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే చికిత్స చేయించుకోవాలని, ఐదు రకాల వైరస్ల వ్యాప్తి వల్లే కాలేయానికి ఇన్ఫెక్షన్ సోకుతుందని, లివర్ క్యాన్సర్ రావడానికి అవకాశం ఉందన్నారు. శ్రీకాకుళం మెయిన్ అధ్యక్షులు కోన అనిల్ కుమార్ మాట్లాడుతూ, ఈ వ్యాధి బారిన పడకుండా ఉండాలంటే వ్యక్తిగత పరిశుభ్రత పాటించి కలుషిత నీరు, కలుషిత ఆహారానికి దూరంగా ఉండాలని, కాచి చల్లార్చిన నీటినే తాగాలన్నారు. హైపటైటిస్ లక్షణాలు కనిపించేటప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే చికిత్స చేయించుకోవాలని, ఈ రోజు ఈ కార్యక్రమానికి కారకులైన community development zone director JPG B Dilip Kumar కు, ప్రముఖ వైద్యులు ఆర్ ప్రశాంత్లకు ప్రత్యేక ధన్యవాదాలని జేసీఐ వ్యవస్థాపకులు డాక్టర్ జామి భీమశంకర్ అన్నారు.